రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే సూపర్ రెడ్ బుక్ పాలనను నడిపిస్తున్నారని రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు గత పాలనలో తొంభై హామీలు నెరవేర్చడానికి ప్రతి నెల సంక్షేమ క్యాలెండర్ ను విడుదల చేసిందని ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం ఒక్క పెన్షన్ తప్ప మిగిలిన పథకాలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు గత వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పుల కన్నా చంద్రబాబు నాయుడే ఎక్కువ అప్పులు చేశారని కేంద్రం తేల్చి చెప్పిందన్నారు చంద్రబాబు నాయుడు విడుదల చేసిన శ్వేత ద్వారా ఒరిగేది ఏమీ లేదని ప్రజలకు ఎంత మంచి చేస్తున్నామన్నదే చంద్రబాబు నాయుడు చెప్పాలన్నారు గతంలో చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని పోలవరం పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల పైన ఎలా చేయాలి అన్నటువంటి సంకల్పం పెట్టుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలా పూర్తి చల్లాలి అన్న దానిపైనే ఫోకస్ చేసినట్టుగా వ్యక్తాము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తను దాదాపుగా లక్ష ఎనభై ఏడు ఎనభై ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి సంక్షేమం అన్నటువంటిది ఎక్కడో ప్రజలకు ఇవ్వకుండా రాష్ట్ర అభివృద్ధిని చూపించకుండా రెండు వేల పంతొమ్మిది ఆయన అధికారులు దిగిపోయే సమయానికి కేవలం వంద కోట్లు మాత్రమే ఉంది అని చెప్పి ఖజానాలో కూడా చూపించినటువంటి ఇది కూడా మనం అందరం చూశాం మరి ఐదు సంవత్సరాలు తన పాను అంత అప్పులు చేసి సంక్షేమం ఇవ్వక అభివృద్ధి చేయక ప్రజాలలో కూడా ఏమాత్రం డబ్బులు పెట్టకుండా ముత్త చేతులతో ఇచ్చిన దాని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేనిఫెస్టో అన్నటువంటిది ఎన్నికల్లో మనం చెప్పి ఓటేయించుకున్నాం ఆ మానిఫెస్టోను తుచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మొదటి రోజు నుంచే ప్రయత్నం చేసి ఖజాలలో డబ్బులు లేకపోయినా కూడా ఆ నలిక నుంచి దిగిపోయే సమయానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు డిపిటీ ద్వారా అందించారు మరి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అని చెప్పి నిందలేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ రోజు క్లియర్ కట్ గా కనిపించి కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చింది కేవలం నాలుగు లక్షల నలభై ఏడు వేల కోట్లు మాత్రమే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అప్పులు తక్కువ చేసి దానికి తగ్గట్టుగా పేద ప్రజలకు సంక్షేమం ఇచ్చి మరొక పక్కన పోర్టులు అభివృద్ధి చేయడం అయితేనేమి పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి ప్రతి ఊర్లో సచివాలయ బిల్డింగ్స్ అయితేనేమి నాడు నేడు రూపంలో స్కూల్స్ చేయడం అయితేనేమి నాడు నేడు రూపంలో హాస్పిటల్స్ చేయడం అయితేనేమి ఇలాంటివి పేద ప్రజలకు కానీ రాష్ట్రానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు అని చెప్పేటువంటి నిందను ఉన్నటువంటి మీడియా పవర్ ద్వారా సృష్టించబడ్డారు చేయగలిగారు మేమే నిరుచ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖజానాలో కూడా డబ్బులు ఉన్నాయి పెన్షన్ ఒక్కటిచ్చాడేమో కానీ మిగిలిన వాటి పరిస్థితి ఏంటి అని చెప్పి మేము అడుగుతున్నాం కేవలం నేను శ్వేత పత్రాలు వదులుతున్నాను ఆ శ్వేత పత్రాల ద్వారా ఏదో జరిగిపోయిందని చెప్పి ఆయన భ్రమపడుతున్నాడు ఆయన రిలీజ్ చేసినటువంటి శ్వేతపత్రం నాలుగు శ్వేత పత్రాల్లో పోలవరం ఒకటి చెప్పాడు తన మా మనసుకు బాగలుగుతోంది ఎన్నెన్నో మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు పోలవరం గురించి అవగాహన వాళ్ళం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఈ రోజు చాలా ఉన్నాయి ఆయన రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం నిర్మిస్తాము అని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా రైతులు వెళ్తే బయటికి పోర్తుందా అది ఎవరైనా చేసే పనేనా అని మాట్లాడాడు అటువంటి పరిస్థితులలో గౌరవ రాజశేఖర రెడ్డి గారు దానికి రూపకల్పన చేసి ఇరవై నాలుగు పర్మిషన్స్ లో ఇరవై మూడు పరి ఇరవై మూడు పైగా పర్మిషన్స్ అన్ని కూడా ఆయన తీసుకొచ్చి ప్రాజెక్ట్ స్కిల్ వే లేట్ అవుతుంది అని చెప్పి ఈ రోజు రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ పూర్తి ఎక్కి చేసి స్థల పరిశీలన స్థల సేకరణ గాని అన్ని చేసి పనులు మొదలు పెట్టించాడు దురదృష్టం ఏంటంటే ఆయన రెండు సంవత్సరాలు బతుకుంటే అప్పుడే పోలవరం అయిపోయింది ఏడు వేల కోట్లతో ఆయన చనిపోవడం వల్ల అటకెక్కి ఎక్కింది తర్వాత కిరణ్ కుమార్ నిర్లక్ష్యము రోజే గారి నిర్లక్ష్యము తర్వాత లాస్ట్ మినిట్స్ లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన మొదలు పెట్టించి ఆయన దిగిపోయే సమయానికి నేను డెబ్బై రెండు పర్సెంట్ ప్రాజెక్టు కట్టానని అంటాడు మరి డెబ్బై రెండు శాతం ప్రాజెక్ట్ కట్టింటే కేవలం ముందుగోడలుగా ఉన్నటువంటి మెయిన్ గేట్ ప్రాజెక్టు గేట్లతో సహా ఎవరో అని చెప్పి డయాఫ్రానికి కాలకులు ఎవరో అని చెప్పి అడుగుతున్నాం ఆఫర్ డ్యామ్ అన్నటువంటిది ముందే కట్టుకొని కంపెన్సేషన్ ఇచ్చేసి తర్వాత గానీ డయాఫ్రాల్ కట్టినంటే నీళ్ళని స్టోరేజ్ చేసుకునే పరిస్థితి ఉండేది వెనకల బ్యాక్ వాటర్ లో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా రిహాబిటేషన్ అన్ని కూడా అయిపోయింది దానిపైన దృష్టి పెట్టకుండా హడావిడిగా నేను ఏదో చేయాలా అని చెప్పేసి ఆ టాప్ డ్యామ్ కూడా సగం సగం కట్టి హోల్స్ పెట్టేసేసి డయాఫ్రామ్ వాళ్ళు సరిగా నాణ్యతగా కట్టకపోవడంతో ఇరవై రెండు లక్షల క్యూసెక్స్ తో ఫ్లడ్ ఫ్లో వచ్చినప్పుడు దాని పరిస్థితి దాన్ని కట్టవడం జరిగింది మరి ఆ డయాఫ్రామ్ వాల్ మీరే కట్టారు కదా అని చెప్పి ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాడు ఆయన కూడా చిత్తశుద్ధది పోలవరం పైన మరి రాజధాని గురించి మాట్లాడతారు ఆయన ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రాజధానిలో గట్టిగా ఎవరు ఎవరొద్దున్నారు అన్ని తాత్కాలిక భవనాలను నిర్మించి అక్కడ పచ్చని పొలాలలో రైతుల భూములన్నీ కూడా తీసుకొని అక్కడ మొండి పట్టుదలగా అక్కడ ఏదో సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేసి ఐదు ఏళ్ళు ఐదు సంవత్సరాలు కాలయాపన చేశాడు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి ఏ రోజు కూడా అక్కడ అడ్డంకులు సృష్టించి ఏదో చేయాలన్న ఆలోచన తనకు లేదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలని చెప్పి ఆశించాడు అందుకని అమరావతిలో కూడా శాసనసభ రాజధాని కంటిన్యూ చేస్తామని చెప్పాడు అలాగే ఒక ప్రాంతంలో కాదు ఈ రోజు ప్రజలు కోరుకుంటున్నారు అక్కడ కేవలం అమరావతి గుంటూరు కృష్ణా రెండు జిల్లాల్లో మాత్రమే రియల్ ఎస్టేట్ ఉంటే చాలని అనుకుంటున్నారు అంటే అక్కడ మా మనుషులు బాగుపడితేనే చాలు అనుకుంటున్నారు మరి మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంటి మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ రైతులు కాదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గూగుల్ వ్యాలీలు పెరగాలని కోరుకోరా ఇక్కడ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయొద్దా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ పూర్తిగా రియల్ ఎస్టేట్ ను ఏ మాత్రం కూడా పుంజుకోకుండా ఇక్కడ అంతా కూడా వ్యాపారం లేకుండా చేసుకొని కేవలం అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చెందాలని ఆలోచన చేయడం ఎంతవరకు శ్రేయస్కరం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు అన్ని ప్రాంతాలు కూడా సమాంతర సమానంగా అభివృద్ధి చెందాలి అన్ని అందుకనే జిల్లాల కూడా కొత్తగా ఏర్పాటు చేసి ఇరవై పదమూడు జిల్లాలు ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు చేసి ఈ రోజు పరిపాలన దగ్గరికి చేసినటువంటి ఇదిగా మనం కనపడుతా చేసిన మంచి పనుల గురించి ఏ రోజు కూడా మాట్లాడు మరి దాని రెండో శ్వేతపత్రం అమరావతి పైనా అని ఏం తప్పులో కూడా మేము చెప్పగలుగుతాం మూడో శ్వేతపత్రం అని చెప్తున్నాడు ఎలక్ట్రిసిటీ పైన్ తన ఐదు సంవత్సరాల పాలనలో దాదాపుగా మూడు వేల మందికి ఒక రాయచూడి నియోజకవర్గంలోనే రైతులు ట్రాన్స్ఫార్మర్ లేకుండా సంవత్సరాల పొడవున పెండింగ్ పెట్టించాడు అదే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహి గారి ముఖ్యమంత్రి అయినాక ఒక రాయచూడి నియోజకవర్గంలోనే ఆరు ఆరు వేలకు పైగా ట్రాన్స్ఫర్మర్లు మనం వేయగలిగినాం దాదాపుగా ఇరవై వేల మంది పక్క గృహాలు కట్టుకుంటే వాళ్ళకందరు కూడా ఫ్రీగా మీటర్ పెట్టించిన పరిస్థితి ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై లాగించే దాంట్లో పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి తొమ్మిదో తొమ్మిది గంటల పవర్ కోసం దాదాపుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టారు